Hello friends, welcome to food cooking videos. ఈ వీడియోలో మనము క్రిస్పీ, టేస్టీ అండ్ హెల్తీగా ఉండే ఈవినింగ్ snack Recipe ఒకటి చూసేద్దామండి. పది రోజుల పాటు చాలా ఫ్రెష్గా ఉండే ఈ సింపుల్ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దామండి. ముందుగా ఒక కళాయిలో ఒక స్పూన్ నెయ్యి తీసుకోవాలండి. దాంట్లోకి ఒక నూట యాభై గ్రాములంతా మెంతికూర, ఇది చిన్న మెంతికూర ఉంటుంది కదా అండి, దాన్ని కడిగి శుభ్రంగా ఆరపెట్టుకొని ఈ విధంగా నూనెలో వేయించాలండి. మూడు నాలుగు నిమిషాలకి అది చక్కగా వేగిపోతుంది, దగ్గర పడుతుంది. పెద్ద మెంతికూర అన్నా వాడచ్చండి, చిన్న మెంతికూరలో పోషకాలు ఎక్కువగా ఉంటాయని నేను అది తీసుకున్నాను. ఇది చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఒక బౌల్లో రెండు కప్పులు గోధుమ పిండి తీసుకోవాలండి. ఒక కప్ అంటే రెండు వందల యాభై గ్రాములు ఉంటుంది. దాంట్లోకి దంచిన బ్లాక్ పెప్పర్ అంటే మిరియాలు ఒక స్పూను, నువ్వులు ఒక స్పూను, వాముని ఈ విధంగా నలిచి వేయాలండి. వీటిని అన్నిటినీ చక్కగా కలిపి ఇప్పుడు దీనిలోకి మూడు స్పూన్ల ఉప్మా రవ్వ అండి, సూజీ, అదేవిధంగా రెండు స్పూన్ల నెయ్యి వేసి నెయ్యి అంతా పిండిలో కలిసే వరకు చక్కగా కలపాలండి. మనం గుప్పిలతో ఇలా ఒత్తితే పిండి దగ్గర పడుతుంది. చూసారుగా, ఈ విధంగా రావాలి. ఇప్పుడు దీంట్లోకి మనం వేయించి పెట్టుకున్న ఆకుకూర వేయాలండి. ఇప్పుడు ఆకుకూరను కూడా పిండిలో మొత్తం ఈవెన్గా కలిసే వరకు కలపాలండి. ఒక రెండు నిమిషాలు పడుతుంది. పూర్తిగా కలిపిన తర్వాత ఈ విధంగా అవుతుందండి. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూను షుగరు, తగినంత ఉప్పు, పసుపు ఒక పావు స్పూను, కారం మన రుచికి తగినంత వేయచ్చండి. మనం ముందుగానే మిరియాల పొడి వేసాం కాబట్టి కారం కొంచెం చూసుకొని వేయాలండి. రెండు చిటికెళ్ళు ఇంగువ. వీటన్నిటిని మంచిగా కలిపిన తర్వాత నీళ్లు వేసుకుంటూ పిండిని చపాతీ పిండి మాదిరిగా ఇంకొంచెం గట్టిగానే పిసకాలండి. చూసారుగా, చపాతీ పిండిలాగా అయిపోయింది. దీనికి ఇప్పుడు ఒక క్లాత్ వేసి ఒక టెన్ మినిట్స్ పాటు పక్కన ఉంచాలండి.
ఇప్పుడు ఒక చిన్న బౌల్లో టూ స్పూన్స్ కార్న్ఫ్లోరు, రెండు స్పూన్ల నెయ్యి వేసి కలిపి పేస్ట్ లాగా చేయాలండి. దీన్ని పక్కకు పెట్టుకొని మనము రెడీ చేసుకున్న పిండిని నాలుగు ముద్దలుగా చేసి పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం పప్ప చేయడానికి ఈక్వల్ సైజెస్గా వస్తాయి. ఇప్పుడు పిండి చల్లుకొని చపాతీ మాదిరిగా ప్రెస్ చేయాలండి. చపాతీ మరీ పల్చగా ఉండకూడదండి, మాదిరిగా మందంగానే ఉండాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ని దానికి రాసి పిండి కొంచెం జల్లి ఫోల్డ్ చేయాలండి, నేను చూపించిన విధంగా. అదేవిధంగా మళ్ళీ పేస్ట్ రాసి పిండి చల్లి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు స్క్వేర్ షేప్లో వచ్చింది కదా అండి, దీన్ని పొడుగ్గా ఒత్తుకోవాలండి.
ఈ ఫోల్డింగ్ చేయడంలోనే మనకి క్రిస్పీనెస్ వస్తుందండి. లేకపోతే మనకి పప్పు సరిగ్గా పొంగదు. మళ్ళీ పేస్ట్ రాసి దానికి పిండి చల్లి మళ్ళీ ఫోల్డ్ చేయాలండి. పిండిలన్నీ కలుపుకోవడం సులభమే, కానీ ఈ యొక్క ఈ ఫోల్డ్ చేసి పప్ప చేయడమే కొంచెం ట్రిక్కీగా ఉంటుందండి. కాకపోతే మనం రుచిగా తినాలనుకుంటే కొంచెం శ్రమ పడాల్సిందే. ఇప్పుడు కూడా పిండిని మరీ పల్చగా ఒత్తకూడదండి, ఈ మాత్రం మందం ఉండాలి. వీటిని ఇప్పుడు సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని కళాయిలో నూనె తీసుకొని మీడియంగా కాగిన తర్వాత లో ఫ్లేమ్లో ఉంచుకొని పప్పల్ని వేయాలండి. పప్పల్ని కూడా మనం కదపకుండా ఉండాలి, వాటంతట అవే పైకి పొంగుతాయి. తర్వాత నెమ్మదిగా తిప్పుకుంటూ ఒక ఐదారు నిమిషాల పాటు వేగినట్లయితే చక్కగా గోల్డెన్ బ్రౌన్లోకి మారుతాయి. ఈ విధంగా క్రిస్పీగా లేయర్స్ లేయర్స్గా ఫామ్ అవుతాయండి. కొంచెం అటు ఇటుగా అయినా కానీ ఉత్తిగానే మాడిపోతాయండి, జాగ్రత్తగా తీసేయాలి. చాలా క్రిస్పీగా ఉండే మెంతికూర మత్రి రెడీ అయిపోయిందండి. ఇవి నార్త్లో ఎక్కువగా హోలీ టైంలో ప్రిపేర్ చేస్తూ ఉంటారు. మెంతికూర రుచి మనకి దాంట్లో పప్పల్లో కొంచెం అటు ఇటుగా తెలుస్తుంది, కానీ మనం షుగర్ యాడ్ చేస్తాం కదా అండి, దానివల్ల ఈ రెండు రుచులు బ్యాలెన్స్ అయిపోతాయి. సో మీరు ట్రై చేసి చూడండి, నచ్చితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.